BR9 TV Telugu news ఛానల్కు స్వాగతం. బ్రహ్మకుమారి ఆధ్వర్యంలో గుజరాత్లోని సోమనాథ్ టెంపుల్లోని విగ్రహం నమూనా రూపంలో 4 రాష్ట్రాలు తిరిగి గాజువాక చేరుకోవడం జరిగింది. బ్రహ్మకుమారి గాజువాక ఇన్ఛార్జ్ బీకే మణి సిస్టర్ ఆధ్వర్యంలో గాజువాక, దయల్ నగర్, HP colony, Burma colony, Peddagantyada ఇతర ప్రాంతాల మీదుగా పయనించడం జరిగింది. ఈ కార్యక్రమంలో వేలాది మంది భక్తులు విచ్చేసి బ్రహ్మకుమారి నిర్వహించిన సోమనాథ విగ్రహానికి పూలమాలలతో పాలాభిషేకాలతో సమర్పించి ఆ భగవంతుని ఆశీస్సులు తీసుకోవడం జరిగింది. ప్రజలు దండోపతండాలుగా విచ్చేసి భక్తిని చాటుకున్నారు. ఈ కార్యక్రమంలో సహాయ సహకారాలు అందించిన బ్రహ్మకుమారి సేవా సమితి సభ్యులు BK Subhash, BK Bhavani, BK Perumallu, BK Shivakumar, ఇతర కార్యవర్గ సభ్యులు, ప్రజలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
హర మహాదేవ. శాంతి. మనందరి ఆరాధ్య దైవము అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుడైనటువంటి ఆ పరమపిత ఈ దివ్య స్వర్ణిమ రథంలో మన ముందు శ్రీ సోమనాథేశ్వరుడిగా వేంచేస్తున్నారు. ఈ జ్యోతిర్లింగాన్ని సోమనాథేశ్వర జ్యోతిర్లింగంగా పిలుస్తారు. బంగారు ఇటుకలతో నిర్మించి వజ్ర వైడూర్యాలతో సుసంపన్నంగా అలంకరించినటువంటి అతి వైభవోపేతమైన శివాలయంగా ద్వాదశ జ్యోతిర్లింగాలలో మొట్టమొదటి జ్యోతిర్లింగంగా దీన్ని విక్రమాదిత్య మహారాజు గారు నిర్మాణం చేశారు. కాబట్టి ముఖ్య ఉద్దేశము భగవత్ నగలన్నీ ఉన్నాయి కదా, ఇక్కడే సుఖం ఉంది కదా, కానీ ఏవి మనతో పాటు రావు. మనకు భగవద్గీత ప్రమాణముగా అందిస్తూ ఉన్నారు. శరీరంలో ఆ రెండు కనుబొమ్మల మధ్యన ఆత్మ విరాజమానమై ఉంటుంది. ఎందుకు ఆత్మ ఇక్కడే ఉండాలంటే ఈ శరీరానికి చెందిన సూక్ష్మనాడులు స్థూల నాడులు కలిసేటువంటి చోటు. అదే విధంగా అశ్విని మూడు కూడా చాలా తేజవంతంగా తయారవుతాయి. కాబట్టి ఎప్పుడైతే ఈ యొక్క సుషుమ్న నాడిని మీరు యాక్టివేట్ చేసుకుంటారో దానికి తపస్సు అని చెప్తారు, దానికి మెడిటేషన్ అని చెప్తారు. కాబట్టి ఆ ధ్యానాన్ని మీ అందరూ నేర్చుకొని సుఖ సంతోష ఆరోగ్యాలను సంపాదించుకోవాలి. కాబట్టి ఇక్కడే రోజు మెడిటేషన్ క్లాసెస్ జరుగుతూ ఉన్నాయి ఈ యొక్క దేవాలయంలోనే. రోజు మీరందరూ వచ్చి ఆ యొక్క మెడిటేషన్ క్లాస్ ని తీసుకుని భగవంతుడి యొక్క కృపకు మరియు ఆ యొక్క ఆశీర్వాదానికి పాత్రులై సదా సుఖవంతమైన ఆరోగ్యవంతమైన జీవితాన్ని ఆశిస్తారని కోరుతున్నాం. ధ్యానం ఒక సెకండ్ చేద్దాం.